మా మేడం వెటనరీ
వస్తున్నారండి.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెతికించాలండి అంటే ఫెన్సింగ్?
ఇక్కడ వరకు.
అనా పదండి నానా.
అయ్యే తీసుకుంటాం మేము, తర్వాత మళ్ళీ వాళ్ళని అడిగి తీసుకుంటూ ఉంటాం. ఏంటి సాక్ష్యం చెప్పాలి కదా, ఎవరో ఒకళ్ళు తర్వాత డంపు తీసి ఇందులో ఇక్కడ ఎవరెవరు వచ్చారో వాళ్ళ సెల్ ఫోన్ నెంబర్
అన్నీ ఉన్నాయా లేదా అనేది ఒకసారి. ఒక్క నిమిషం ఆగండి ఆగండి. గ్లౌజెస్ అవన్నీ ఉన్నాయా? పెట్టుకున్న తర్వాత చేద్దాం.
అలాగే అంతే, ఉట్టిగా చూసిపోతే కాదుగా. మళ్ళీ ఇక్కడ అధికారులు వచ్చారు, చేశారు, ఇవన్నీ కోర్టుకి ఎవరు చెప్తారు సాక్ష్యం?
నానా పదండి ఇక. చూసారుగా, చూసారు, అయిపోయింది.
వెళ్ళాలి ఏమరా
దాని దగ్గర ఏముంది, చచ్చిపోయి ఉంది.
ఇంక వెళ్ళిపోవాలి, వెళ్ళాలి. చెప్తే అర్థం చేసుకుని వెళ్ళిపోతే కొంచెం వాళ్ళు పనులు చేసుకుంటారు.